Hello guys, welcome to our channel మన వంటశాల. ఈరోజు నేను Proteiz veg బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా హాట్ వాటర్లో ఈ Proteiz veg పీసెస్ని అన్నీ వేయాలి. టూ త్రీ మినిట్స్ పాటు వాటర్లోనే అలాగే ఉంచాలండి. వాటర్లో ఉంచడం వల్ల కొద్దిగా బాయిల్ అయినట్టు అవుతాయి. తర్వాత వాటర్ పోయేలాగా అన్నీ వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఒక పెద్ద సైజు లెమన్ తీసుకొని పిండుకుందాం. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, one and half spoon garam masala, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పెరుగు వేసి అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకుందామండి. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక బౌల్లో తగినంత ఆయిల్ తీసుకొని సాజీరా, జీలకర్ర, బిర్యానీ ఆకు, పువ్వు, లవంగాలు వేసి మంచిగా కలుపుకుందాం.
కారపొడి.
కొద్దిగా పుదీనా, కొన్ని ఉల్లిపాయలు వేసి మంచిగా కలుపుకుందాం. తర్వాత టూ స్పూన్ సాల్ట్ వేసి తగినన్ని వాటర్ పోసుకుందాం. తర్వాత వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకొక బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, సాజీరా వేసుకుందాం. తర్వాత బిర్యానీ ఆకు కొద్దిగా, ఉల్లిపాయలు కొద్దిగా, పచ్చిమిర్చి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయ్యేలాగా అన్నీ ఒకసారి కలుపుకుందామండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. కొద్దిగా పుదీనా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకుందాం. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకుందాం. అవి మెత్తగా ఉడికేలాగా టూ మినిట్స్ పాటు అలాగే కలుపుకుందాం. మెత్తగా ఉడకాలండి. తర్వాత టూ స్పూన్స్ కారం వేసుకుందామండి. నేను పచ్చిమిర్చి వేసా కదా, కాబట్టి నాకు సరిపోయేంత కారం నేను వేస్తున్నా, మీకు నచ్చినంత మీరు వేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పీసెస్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా స్లిమ్లో ఉడికించుకుందాం. రైస్ కూడా వేసుకుందామండి. రైస్ కూడా ఉడికింది. తర్వాత వాటిని వడకట్టుకొని బిర్యానీలాగా లేయర్స్గా మొత్తం వేసుకోవాలి.
దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనం బిర్యానీకి ఎలాగైతే పెడతామో ఆ ప్రాసెసే అండి మొత్తము. ఒక ఫార్టీ మినిట్స్ పాటు అలాగే ఉంచాలండి. ఫార్టీ మినిట్స్ స్లిమ్లోనే బిర్యానీ చూడండి ఎంత మంచిగా టేస్టీగా వచ్చిందంటే చూడండి, చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చికెన్ తిన్నట్టు అనిపించిందండి. చాలా మంచిగా ఉంది, చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
కారప్పొడి.
Thank you.
గలీజ్ కనబడుతుంది.